నమస్తే, welcome to Y V R news. మైనార్టీల మనోభావాలకు నష్టం కలిగితే ఉపేక్షించేది లేదని, ముస్లింల మనోభావాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడం దురదృష్టకరమని వైసీపీపై మండిపడ్డారు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ, మీ మనోభావాలకు ఇబ్బంది కలిగితే మొదట రోడ్డుపై నిలబడే వ్యక్తిని నేనే. మైనారిటీలకు ఏ ఇబ్బంది కలిగినా అక్కడ అమర్నాథ్ రెడ్డి ఉంటాడు. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలనపై రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలంటే ప్రతి ఒక్కరూ ఈసారి టీడీపీ ఘన విజయం సాధించాలని అమర్నాథ్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ ఆఫీసులో మైనార్టీలతో సమావేశమయ్యారు అమర్నాథ్ రెడ్డి.
చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా శుభ పరిణామం. పలమనేరు పట్టణంలో చాలామంది ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీకి రావాలనేటువంటి ఆలోచన నిజంగా కూడా ఒక మంచి ఆలోచన. ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరం, ఐదు సంవత్సరాల్లో ఈ పట్టణంలో, ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ముస్లింలకు ఈ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు ఏమీ లేవు. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు, పథకాలు, సంక్షేమాలు అన్నీ కూడా ఈరోజు రద్దు చేశారు. ఈరోజు జావీద్ గారు చెప్పినట్లు రంజాన్ తోఫా కావచ్చు, అదేవిధంగా దుల్హన్ పథకం కావచ్చు, ముస్లిం మైనారిటీలకు ఏదైనా ఆర్థికంగా ఉపయోగపడేటువంటి మైనారిటీ కార్పొరేషన్ కావచ్చు, పిల్లలు చదువుకునేటువంటి విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేయడం కావచ్చు, హజ్ భవన్లు కావచ్చు, దుకాన్ మకాన్ కార్యక్రమం కావచ్చు, ఈద్గాలకు, దర్గాలకు, మసీదులకు, కబ్రస్థాన్లకు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, షాదీ మహల్స్ తీసుకొచ్చినటువంటి షాదీ మహల్ అసంపూర్తిగా మధ్యలోనే ఆపేసి దాన్ని కూడా కూలగొట్టే ఆలోచన ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీని ఈరోజు వదిలిపెట్టి బయటకు రావడం అనేది ఏ ముస్లిం సోదరుడైనా ఆలోచించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా నేను ఈ ప్రాంతంలో ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా నేను ఈ ప్రాంతంలో ఉండేటువంటి మైనారిటీలకు ఆ రోజు నుంచి మా కుటుంబం మొత్తం కూడా అటు మా తండ్రి గారు కానీ, ఆ తర్వాత నేను కానీ, అటు పుంగనూరులో కానీ ఇటు పలమనేరులో కానీ ఇక్కడ మైనారిటీలు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు ఇవి. నా చుట్టుపక్కన నేను చిన్నప్పటి నుంచి కెలవాతిలో పెరిగితే పక్కనే నాకు దాదేపల్లి, మొత్తం కూడా ముస్లిం సోదరులు వందకు వంద శాతం దాదేపల్లిలో ఉంటారు. ఇంట్లో మా దాదేపల్లి కెలవాతికి పెద్ద తేడా లేదు మాకు. అటు మైనస్ ముస్లింలని మేము హిందువులని ఎక్కడా తెలియదు. మా ఇంట్లోకి వాళ్ళు వస్తారు, వాళ్ళ ఇంట్లోకి మేము ఉండి చిన్నప్పటి నుంచి అట్లా పెరిగినటువంటి వాతావరణం నాకు తెలుసు కాబట్టి ఆ రకంగా ముస్లింలతో మమేకమైతా పెరుగుతూ వచ్చాం. మేము అధికారం వచ్చిన తర్వాత, మేము రాజకీయాల్లో అధికారం మా చేతికి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో వాళ్ళకి ఏం చేయాలనేటువంటి ఆలోచనతో చిన్నప్పటి నుంచి చేస్తూ వచ్చాం. ముస్లింలకు ముఖ్యంగా కొంత చదువు తక్కువైతే వాళ్లకు ఏ రకంగా ఉపాధి అవకాశాలు పెంచాలా, వాళ్ళ చదువును ఏ రకంగా తీసుకురావాలనే ఆలోచనతో మా తండ్రి గారు కూడా చాలా కార్యక్రమాలు చేశాడు ఇక్కడ. ఈరోజు ఉర్దూ స్కూల్ కానీ, ఆ తర్వాత నేను వచ్చినప్పుడు ఉర్దూకి సంబంధించి ఆ సెక్షన్స్ పెట్టడం కానీ, మరి అదేవిధంగా మైనారిటీ అమ్మాయిలకు జూనియర్ కళాశాల తేవడం కానీ, అన్ని రకాలుగా కూడా విద్యకు సంబంధించి చేయడమే కాకుండా ఉపాధి అవకాశాలు పెంచాలనేటువంటి కారణంతో కూడా చాలా చేశాం. అయితే ఈరోజు కొంతమంది రాజకీయాల కోసం, అధికారం కోసం ముస్లింల మనోభావాలతో మాట్లాడడం, ముస్లింల మనోభావాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సందర్భం. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఎవరైతే రాజకీయాలకు సంబంధించి ఏదో ఎన్డీఏతో ఉన్నారు, ఏదో ముస్లింలకు అన్యాయం జరిగిపోతుంది, ముస్లింలకు ద్రోహం జరిగిపోతుందని మాట్లాడే పెద్ద మనుషులందరూ మొన్న ఎన్డీఏతో లేనప్పుడు ఇదే పట్టణంలో ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ సంబంధించినప్పుడు ఎవరు పార్లమెంట్లో ఓటేసి ఎవరు రాత్రిపూట పోయి ఎన్డీఏలో బీజేపీ నాయకులతో మాట్లాడారనేది జగమెరిగిన సత్యం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా ముస్లింలకు ఏదైనా జరిగినప్పుడు రోడ్డు పైకి వచ్చి నిలబడినటువంటి సందర్భం ఏదైనా ఉందో ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఈరోజు నేను అందుబాటులో లేకపోతే నా ఇంట్లో నా భార్య అయినా రోడ్లోకి వస్తుంది, నా కొడుకైనా రోడ్లోకి వస్తాడు. దాన్ని ఏ రకంగా వీళ్ళు రాజకీయాల కోసం మాట్లాడుతూ ఉండారనేది అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలిపెడతా ఉంటే, నేను ఒకటే ముస్లిం సోదరులకు చెప్పదలుచుకున్నా, నేను మీ మనోభావాలను గౌరవించే వ్యక్తిని. ఈ ప్రాంతంలో హిందువులు ముస్లింలు సోదరుల మాదిరి ఒకరికొకరు అన్నదమ్ముల మాదిరి కలిసి ఉండేటువంటి వాళ్ళం. ఈరోజు మీ మనోభావాలు మేము గౌరవిస్తాం, మా మనోభావాలు మీరు గౌరవిస్తున్నారు. మీ పండగలకు మేము వస్తాం, మా పండగలకు మీరు వస్తున్నారు. ఆ రకంగా అన్నదమ్ముల మాదిరి ఉండేటువంటి ఈ ప్రాంతాల్లో మనమందరం కూడా కలిసి బతకాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడైనా ఇటువంటి చోట్ల ఎప్పుడైనా ఏదైనా మీ మనోభావాలకు నష్టం కలిగేటువంటి కార్యక్రమం చేసినా, మీ ముస్లింలకు ఎక్కడైనా నష్టం కలిగేటువంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎవరు చేసినా మేము ఉపేక్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము మేము మీ వెంట ఉంటాం.
ఖచ్చితంగా మేము మీతో ఉంటాం. ఈరోజు ప్రభుత్వాలు చేసే కార్యక్రమాలు రేపు అధికారం వస్తే ఏదైతే మేము గతంలో తెచ్చామో అవన్నీ చేసి చూపించే బాధ్యత నేను తీసుకుంటాను, నేను ఖచ్చితంగా చేస్తాను. మీకున్న షాదీ మహల్స్ కావచ్చు, మీకు ఆ కార్పొరేషన్ ద్వారా మీ అభివృద్ధి కోసం చేసే కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకొని చేసే కార్యక్రమం చేస్తాను. అది ఒకటే కాదు, మీ మనోభావాలకు ఇబ్బంది జరిగినా ఖచ్చితంగా మొట్టమొదటగా మీకోసం రోడ్లో నిలబడుకునే వ్యక్తిని నేను. మీరు ఖచ్చితంగా ఆ ఒక్క ఆలోచనతో ఈరోజు ఏదో రాజకీయాల కోసం నేను ఈరోజు ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేసే కార్యక్రమం కాదు. రేపు ఎమ్మెల్యేగా పోటీ చేసినా చేయకపోయినా నేను పలమనేరులో ఇక్కడ స్థిర నివాసం ఉండే వ్యక్తిని. ఏ రోజైనా మీకు ఇబ్బంది జరిగితే వ్యక్తిగా అమర్నాథ్ రెడ్డిగా రోడ్లో నిలబడే వ్యక్తి కూడా ఈ పట్టణంలో నేనే. కాబట్టి మీకు ఎవ్వరికి ఎవరు చెప్పిన మాటలు వినొద్దండి. నిన్న కూడా పవిత్ర రంజాన్ మాసంలో రంజాన్ పండగ రోజు మనము భగవంతుని ప్రార్థించుకునేదానికి ఈద్గాలో పోయి ప్రార్థనలు చేస్తే అక్కడ రాజకీయాల కోసం ఒకటి కూలగొట్టేయాలా ఒకటి తీసేయాలని మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు మనలో ఉంటే వాళ్ళని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలా, వాళ్ళ అవగాహన ఏ రకంగా చూసుకోవాలా? నిజంగా మనుషులు చేసే కార్యక్రమం అవన్నీ పండగ రోజు ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా మాట్లాడతారనేది కూడా ముస్లిం సోదరులు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. మీకు ఎవరు నచ్చితే వాళ్ళకు ఓటేయండి, అది మీ హక్కు. అంతేగాని మీతో ఎవరుంటారో వాళ్ళని మీరు మీ ఇంట్లో మనిషిగా గుర్తించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
Welcome back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.